ఓ రెండొద్దుల సంధి గెరివిచ్చి నిమ్మలపడ్డం గాని వారం దినాల సంధి ఒకటే మ్యూజిక్. పట్నం పల్లె అనే తేడా లేకుండా వానదేవుడు దంచుడు దంచిండు. సర్షి కొడితే వాగులు వంకలు ఊసి పారితే షెర్లు మత్తడి దుంకి అలుగు పారినాయి. ఇప్పుడు డ్యాంల వంతు. వరద అంతకంతకు పెరుగుతుందని అటు Srisailam ఇటు నాగార్జున సాగర్ రెండు డ్యాంల గేట్లు పైకి లేపిర్రు. ఇక చూడుర్రి మీరే, గేట్లు తెరవంగానే గంగమ్మ ఎట్ట దుంకులాడుతుందో. మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాలలో బగ్గ పేరుకెక్కిన రెండు డ్యాంల గేట్లు తెరుచుకున్నాయి. అక్కడ డ్యామ్ అధికారులు గేట్లు తెరిస్తే మన కాడ మంత్రులు మంగళవారం నాడు సాగర్ గేట్లు ఎత్తనీకే మంత్రుల గుంపు పోయింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ సార్లు వచ్చి కట్కలొత్తి నీళ్లను కిందికి ఇడిచిర్రు. దీంతోని గంగమ్మ గీ తీర్ల దుంకులాడుతుంటే మంత్రులు, అధికారులు, వచ్చిన జనాలు చూసుకుంటా మస్తు మురిసిర్రు. ఇక తొవెంట పోయే జనాలైతే వారెవ్వా, ఈ సీన్ కోసం ఎన్నొద్దుల సంధి ఎదురు చూస్తున్నామో అన్నట్లు ఎక్కడోళ్ళు అక్కడ బండ్లాపి ఫోటోలు వీడియోలు తీసుకుంటా మురిసి ముప్పందు అయ్యిర్రు. అయితే 18 ఏండ్ల సంధి జూలై నెలల ఎన్నడూ గేట్లెత్తిందే లేదట. అది ఇప్పుడు లేపుడుతోని ఈసారి కాలం మంచిగానే అయినట్లున్నది పో అని అనుకున్నారట చూసినోళ్ళంతా. అటు Srisailamలో 6 గేట్లు లేపంగానే కృష్ణమ్మ కింది బాజుకు రువ్వడి మీద పరుగులు పెట్టింది. ఇక Srisailam నిండిందంటే జనాల తిండికి దూపకు డోకా ఉండదని పెద్ద పెద్ద మేధావులే అంటుంటారు. అసొంటిది డ్యామ్ గీ నడుమ 3-4 మాటల నిండి తెరుచుకుంది. దీంతోని ఎప్పట్లెక్కనే అటు దిక్కుపోయే జనం ఫోటోలు వీడియోలు తీసుకుంటా సంబరపడ్డరు. ఇక ఇదిట్లుంటే అటు మొగుల అధికారులు ఇంకో వారం 10 రోజుల దాకా జోరు వానలు లేవని చెప్పుకొస్తుర్రు. ఎండలు కొట్టి ఆడాడా బట్టతడి చినుకులు పడతాయేమో గాని కుండపోత చినుకులైతే ఇప్పట్ల లేనట్లే అని సాఫ్ సీదా చెప్పిర్రు. అంతేకాదు వానలు లేవు కాబట్టి ఎండల మోక పెరుగుతది, ఆడాడా దెయ్యం గాడుపులు కూడా తోల్తాయని పూసగుచ్చిర్రు. మొత్తానికి వానదేవుడు ఓ వారం దినాల మందం రెస్ట్లకు పోయినట్లే అనుకోరాదుర్రిగా.